నటి Pooja Hegde Varun Tej Mukunda సినిమాతో మన తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీతో ఆమెకు అంత సక్సెస్ అయితే రాలేదు, కానీ దువ్వాడ జగన్నాథం చిత్రం తన కెరియర్ని మార్చేసిందని చెప్పొచ్చు. డీజే తర్వాత బ్యాక్ టు బ్యాక్ చిత్రాలలో అవకాశాల్ని దక్కించుకొని వన్ ఆఫ్ the top హీరోయిన్గా సత్తా చాటుకుంది. సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్తో పాటు బాలీవుడ్లో కూడా పలు చిత్రాలలో నటించి మెప్పించింది పూజ. అయితే పూజ చాలా ఫ్యామిలీ పర్సన్. తన ఫ్యామిలీ అంతా బెంగళూరులో సెటిల్ అయ్యారు. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే పూజ ఈ రోజు ఒక బ్యాడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంది. 2 రోజుల క్రితమే పూజ చెల్లి భూమి శెట్టి పెళ్లి చేసుకుంది. ఫ్యామిలీ అంతా సరదాగా ఆ పెళ్లిలో ఎంజాయ్ చేశారు. అయితే ఈలోపే పూజ ఇంట విషాదం చోటు చేసుకుందట. పూజకి ఎంతో ఇష్టమైన వ్యక్తి మరణించారు. ఆమె ఎవరో కాదు, తన అమ్మమ్మ. పూజ మదర్ లతా హెగ్డే గారి అమ్మ అంటే పూజకి ఎంతో ఇష్టం. ఆమెతో టైం స్పెండ్ చేస్తున్న ఫొటోస్ ని గతంలో చాలా సార్లు షేర్ చేసుకుంది పూజ. ఈ రోజు అమ్మమ్మతో ఉన్న ఒక అడారబుల్ ఫోటోని షేర్ చేస్తూ will miss you అజ్జీ అంటూ పోస్ట్ చేసింది పూజ. ఆ ఫోటో చూసిన వారు స్టే స్ట్రాంగ్ పూజ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియోలో పూజ తన అమ్మమ్మ గారితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని చూసేద్దాం.